కార్గిల్ విజయ్ దివాస్ ని పురస్కరించుకొని బోథ్ స్థానిక నాగభూషణం పాఠశాలలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్మీలో దేశం కోసం సేవ చేసి రిటైర్ అయినటువంటి తడక పోషెట్టి, మల్లెపూల మహేందర్ మరియు మోర నవీన్ రెడ్డిని సన్మానించడం జరిగింది. మరియు విద్యార్థులు ఉపన్యాసం మరియు నృత్యాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ కిషోర్ కుమార్ మరియు ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
మీకు ఇప్పటికీ తెలిసిందో లేదో, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. బోత్లా విజయదశమి అంటే కార్గిల్ విజయదశమి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మీకు ఇప్పటిదాకా ఏ స్కూల్లో కూడా నేను చూడలేను. నేను చదువుకున్నా కూడా కానీ ఏ స్కూల్లో చేయలేరు ఈ ప్రోగ్రామ్. అంటే దేశం కోసం ఎంత కష్టపడితే మీరు ఈడున్నారు. మా పిల్లలు ఉన్నారు, ఇప్పుడు నా పిల్ల కూడా ఇక్కడ చదువుతున్నారు. అంటే అలా తెలుస్తుంది ఇన్ ఫ్యూచర్ ఆర్మీ గురించి. ఏ ఫోర్స్ అయినా కానీ దేశం కోసమే కష్టపడుతుంది. అది మీ భవిష్యత్తు కూడా మంచిగా ఉండాలంటే మీరు కూడా ఇన్ ఫ్యూచర్ సెలెక్ట్ చేసుకోవాలి. దేశం కోసం కష్టపడాలా, చేయాలి ఏదైనా కానీ. దేశం అంటే సైనికుడే కాదు, రైతు కూడా సైనికుడే. ఇక్కడ ఉన్న సైనికులు కూడా మీ ఫాదర్స్ ఎందరో వ్యవసాయం కూడా చేస్తున్నారు, వాళ్ళు కూడా సైనికులు దేశం కోసమే కష్టపడుతున్నారు. అదేంటంటే మీరు చదువుకొని భవిష్యత్తు మంచిగా ఉండి దేశం కోసం చేయండి ఏదన్నా. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.